నమస్తే, నేను Vamsi. Welcome to News Chips. లెబనాన్ను తీవ్రవాద సంస్థ హెజ్బుల్లాకు వరుసగా రెండో ఎదురు దెబ్బ తగిలింది. ఇజ్రాయిల్ జరిపిన వైమానిక దాడుల్లో హెజ్బుల్లా మరో ముఖ్య నేత నబిల్ కాక్ మరణించారు. తమ రాకెట్ దాడుల్లో హెజ్బుల్లా డిప్యూటీ హెడ్ నబిల్ మరణించినట్లు ఇజ్రాయెల్ సైన్యం వెల్లడించింది. ఇజ్రాయెల్ సైన్యం ప్రకటనపై హెజ్బుల్లా ఇప్పటివరకైతే స్పందించలేదు. తాజాగా శుక్రవారం ఇజ్రాయెల్ చేసిన దాడుల్లో హెజ్బుల్లా చీఫ్ హసన్ నస్రల్లా మృతి చెందిన విషయం తెలిసిందే. ఆ తర్వాత యుద్ధం మరో టర్ను తీసుకుంటుందని కూడా అంతర్జాతీయ విశ్లేషకులు అయితే చెబుతున్నారు. ఈ దాడి నుంచి కోలుకోకముందే హెజ్బుల్లా మరో కీలక నేతను కోల్పోయింది. నబీలో 1995 నుంచి 2010 వరకు సౌత్ లెబనాన్లోని హెజ్బుల్లా మిలిటరీ కమాండర్గా పనిచేశాడు. నబీల్పై 2020లో అమెరికా ఆంక్షలు కూడా విధించింది. సో ఏదేమైనా ఒక్కొక్కరిని అయితే హతమార్చుకుంటూ వస్తుంది. తమ పంతాన్ని నెరవేర్చుకునే వరకు ఇజ్రాయెల్ అయితే ఎక్కడా వెనకడుగు వేయట్లేదు. హమాస్ను అంతం చేయటమే తమ పంతంగా పెట్టుకొని ఇజ్రాయెల్ అయితే ముందుకు వెళ్తోంది. ఇక ఇజ్రాయెల్పై దాడి చేసేందుకు కూడా ఇరాన్ సన్నద్ధమవుతున్నట్టు తెలుస్తుంది. నస్రల్లా మరణించిన తర్వాత ఇరాన్ తీవ్ర ప్రతీకార కక్షతో రగిలిపోతుంది. ఏ క్షణమైనా ఇజ్రాయెల్పై దాడి చేయవచ్చన్న నేపథ్యంలో ఇటు G7 దేశాలు కూడా అప్రమత్తమయ్యాయి. ఇజ్రాయెల్ మాత్రం ఎక్కడా కూడా హిజ్బుల్లాను కోలుకోలేని దెబ్బలు తీస్తూనే ఉంది. ఎక్కడా కోలుకోకుండా దాడులు చేయకుండా చివరి వరకు, అంటే హిజ్బుల్లా అంతం చెందే వరకు ఇజ్రాయెల్ దాడులను అయితే ఆపట్లేదు. ప్రపంచ దేశాలు హెచ్చరిస్తున్నా లెక్క చేయకుండా ఇజ్రాయెల్ తన పని తాను చేసుకుపోతోంది. హిజ్బుల్లాను అంతం చేయటమే తమ పంతం అని మరోసారి స్పష్టం చేసింది ఇజ్రాయెల్. చూడాలి ఈ విధంగా ఏ విధంగా ఈ యుద్ధం టర్న్ తీసుకుంటుందో అనేది. ఇది వాటి news chips. Please subscribe hmtv.